నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అన్నమయ్య జిల్లా రాయచోటి క్షయ వ్యాధిపై ప్రజలలో అవగాహన కోసం మా రిపోర్టర్ వల్లూరి మహమ్మద్ షబ్బీర్ DMH ఆఫీసర్స్ అయినటువంటి డాక్టర్ కొండయ్య, జిల్లా వైద్య మరియు ఆరోగ్య అధికారి డాక్టర్ శైలజ, జిల్లా వైద్య మరియు ఆరోగ్య అధికారితో మా ప్రతినిధి వల్లూరి మహమ్మద్ షబ్బీర్ ముఖాముఖి ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది.
SR7 TV న్యూస్కి స్వాగతం. ఈరోజు అన్నమయ్య జిల్లా రాయచోటిలోని డాక్టర్ కొండయ్య జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారితో మరియు డాక్టర్ శైలజ గారు జిల్లా ఆరోగ్య మరియు వైద్య శాఖ అదనపు అధికారితో క్షయవ్యాధి గురించి, క్షయవ్యాధి అనగా ఏమి, క్షయవ్యాధి వల్ల ఎంత మానవాళికి ప్రమాదం ఉందో అడిగి వారిని తెలుసుకుందాం. నమస్తే మేడం. నమస్తే సార్. ఈ క్షయవ్యాధి గురించి జనాలకు చాలామందికి అవగాహన లేదు సార్. ఇప్పుడు క్షయవ్యాధి అంటే ఏమిటి, క్షయవ్యాధి వల్ల మానవాళికి ఏమైనా ప్రమాదం ఉందా, క్షయవ్యాధి ఎలాంటి చిన్నపిల్లలకు, పెద్ద పిల్లలకు, ముసలి వయసు అయిపోయిన వాళ్ళకు వస్తుందా, అలా అవగాహన లేదు. దాని గురించి మీరు ఏదన్నా చెప్తారనేసి.
క్షయవ్యాధి అనేది ఇది అంటువ్యాధి. ఇది మైకోబ్యాక్టీరియం ట్యూబర్కులోసిస్ అనే బ్యాక్టీరియా ద్వారా ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి చెందుతుంది. ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి చెందడం అంటే ఇప్పుడు రోగి ఉండేవాళ్ళు అది వాళ్ళు దగ్గినా తుమ్మినా వాళ్ళు ఏమైనా వాటర్తో గ్లాస్తో నీళ్ళు తాగి వేరే వాళ్ళకి ఇవ్వడము, ఇట్లాంటి షేర్ చేసుకునే దానివల్ల ఆ వ్యాధి వ్యాప్తి చెందేదానికి అవకాశం ఉంది. కాదంటే దానికి మనము ఆల్రెడీ చిన్నపిల్లల్లో కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. మనం చిన్నప్పుడే టీకాలు వేపిస్తాము. పుట్టిన వెనుకంపటే టీబీ వ్యాక్సినేషన్ అని చెప్పి చేస్తారు, BCG వేపిస్తాము. అదేవిధంగా మనము ఈ వ్యాధి వచ్చిన తర్వాత ప్రజలకు మనం తెలియజేయాల్సిన బాధ్యత మా ఆరోగ్య శాఖ మీద ఉంది. అదేవిధంగా సమాజంలో ఉండే వాళ్ళందరూ తెలుసుకోవాలి ఈ వ్యాధిని గురించి. ఇదేంటంటే రెండు రకాలుగా వ్యాప్తి చెందుతుంది. ఒకటి ఎక్కడ ఆర్గాన్కైనా రావచ్చు, మెయిన్ ఊపిరితిత్తులకు ఇక్కడ వస్తుంది. కాబట్టి అది జబ్బు లక్షణాలు ఎలా ఉంటాయంటే ఎడతెరిపి లేకుండా 2 వారాలకు మించి దగ్గు ఉంటుంది. అదేవిధంగా రోజు సాయంత్రం పూట జ్వరం రావడము, ఆయాస, గల్ల రావడము, దగ్గినప్పుడు ఈ లక్షణాలతో ఉంటుంది. వాటన్నింటినీ మేము పరీక్షించి అదే ఆ జబ్బు నిర్ధారణకు అనేది మా పిహెచ్సిలలో, మా యూపీహెచ్సిలో, అన్ని ఆరోగ్య కేంద్రాల్లోనూ, అదేవిధంగా కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్లోనూ అన్ని దాంట్లో ఎక్స్రే కానీ ఇవన్నీ ఏర్పాటు చేయడం అనేది జరిగింది.
ఓకే సార్, ఇప్పుడు క్షయవ్యాధి ఉంది కదా, ఎలా వస్తుంది? ఇప్పుడు పోషకాహారాల లోపం వలన, జన్యును పరంగానా, లేదా ఇప్పుడు వంశపారపరంగా కొన్ని వ్యాధులు వచ్చేటుండే అలానా? ఏ క్యాడర్కి చెందింది ఇది?
అది ఏంటంటే ఇది అంటువ్యాధి, ఒకరి నుంచి ఒకరికి వచ్చేది, బ్యాక్టీరియా వల్ల వస్తుంది.
ఒకరి నుంచి ఒకరికి.
బ్యాక్టీరియా ఇప్పుడు నీకు వచ్చింది అనుకోండి, మీరు తుమ్మినా దగ్గినా గాల్లో వచ్చేసి మళ్ళీ వేరే వాళ్ళకి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అట్లా
అంటే ఈ వ్యాధి పుట్టిందే దేనివల్ల పుట్టిందని ఇప్పుడు ఎవరో ఒకరు, ఇప్పుడు నాకు రావడానికి కూడా నాలో ఏదైనా లోపం ఉంది, ఇప్పుడు పోషకాహార పదార్థం లోపం నాలో ఉంటుంది, దాని ద్వారా వచ్చిండొచ్చు. అలా దేని ద్వారా ఇది ఫస్ట్ ఎంటర్ అవుతుంది మనిషికి?
ఆ బ్యాక్టీరియా అనేది నీలో ఇమ్యూనిటీ తగ్గినప్పుడు ఎంటర్ అవుతుంది.
ఎంటర్ అవుతుంది.
అది రావచ్చు.
పుట్టిన పిల్లవాళ్ళకు కూడా వస్తుంది సార్, డెలివరీ అయిన విత్ ఇన్ బేబీ.
అందుకనే మనం బీసీజీ వ్యాక్సిన్ పుట్టిన వెనకంపటే వేస్తున్నాం.
ఏ సంవత్సరంలో దీన్ని ఐడెంటిఫై చేశారు సార్?
ఎప్పుడమ్మా 1952లో
18.
62 sir. 62, 1860.
1918 చేసి కనుక్కున్నాడు.
మన దగ్గర శానిటోరియం ఉంది కదా క్షయవ్యాధికి సంబంధించింది టీవీ, అక్కడ కాకుండా ఇంకా ఎక్కడెక్కడ అలా ఫేమస్ హాస్పిటల్స్ ఉన్నాయి?
మదనపల్లిలో
మన దగ్గర మనకు డిస్ట్రిక్ట్ హాస్పిటల్ మదనపల్లె ఉంది. అన్ని చోట్ల దాదాపు డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడల్లా అన్నిట్లో ఉంటుంది.
సిహెచ్సిలు అన్నిట్లో ఉన్నాయి.
ఇయర్లో ఎంతమంది చనిపోతున్నారు మేడం ఈ వ్యాధి బారిన పడి?
మనకి భారతదేశంలో అయితే ఇయర్లీ మనకి 29 ల్యాక్స్ దాకా చనిపోతాం. 29 ల్యాక్స్ దాకా ఈ వ్యాధికి గురవుతున్నారు. అలాగే చనిపోయే వారికి వస్తే మనకి దాదాపు 4 లక్షల మంది చనిపోతున్నారు భారతదేశంలో. అలాగే మన ఆంధ్రప్రదేశ్కి వచ్చారంటే ప్రతి ఏటా 70,000 వరకు ఈ వ్యాధికి గురి అవుతున్నారు. అలాగే 4,500 వరకు చనిపోతున్నారు.
ఈ వ్యాధి ఎక్కువ ఎవరి మీద ప్రభావం చూపిస్తుంది అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ కరోనా నుంచి కోలుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళ మీద ఏమైనా చూపిస్తుందా, లేదా ఎయిడ్స్ పేషెంట్ల మీదనా, అలా ఏ పేషెంట్ల మీద ఎక్కువ ఇది ప్రభావితం చూపిస్తుంది?
యూజువల్గా ఇది మన సగటు మన భారతదేశంలో ఒక సంవత్సరంలో ప్రతి ఒక్కరికి కూడా 10% అవకాశం ఉంది టీబీ వచ్చేదానికి. అలాగే హెచ్ఐవి పేషెంట్కి అయితే 60 to 80% chances ఉన్నాయి టీబీ వచ్చేదానికి. అలాగే చిన్నపిల్లల్లో, బాగా వృద్ధుల్లో, 60 ఏళ్ళు పైబడిన వాళ్ళలో, షుగర్ పేషెంట్స్లో, తర్వాత స్మోకర్స్లో, తర్వాత ఎక్కువగా కొన్ని వృత్తులు ఉంటాయి కదా, మైనింగ్ వృత్తులు అట్టాటు ఉండే దగ్గర బాగా రద్దీ ప్రదేశాల్లో, మనకి ఆల్రెడీ ఇమ్యూనిటీ తగ్గిపోయి ఉన్న వాళ్ళలో, క్యాన్సర్ పేషెంట్స్లో, ఇట్లా వీళ్ళల్లో అందరికీ ఆల్కహాలిక్స్లో, వీళ్ళందరిలో కూడా ఎక్కువ ప్రమాదం ఉంది వచ్చేదానికి. ఇట్లా ఇమ్యూనో సప్రెషన్ డ్రగ్స్ వాడుతూ ఉంటారు వాళ్ళల్లో, వీళ్ళందరికీ కూడా ఈ అవకాశం ఎక్కువ ఉంటుంది మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకుంటే. అలాగే హెల్త్ వర్కర్స్ కూడా దీని మీద ఎక్కువ ఫోకస్ అవుతుంటారు కదా, వాళ్ళల్లో కూడా ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది.
ఈ క్షయవ్యాధి అనేది కరోనా కంటే ఎక్కువ డేంజరా, లేదా కరోనాతో పాటు పోల్చొచ్చునా దీన్ని?
దీన్ని అసలు కరోనాతోనే పోల్చని అవసరం లేదు. ఎందుకంటే ఇది పూర్తిగా నయమవుతుంది. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇర్రెగ్యులర్ ట్రీట్మెంట్. ఒకసారి అది 6 నెలలు మందులు వాడాలి. 6 నెలలు మందులు వాడేటప్పుడు పేషెంట్కి ఏమవుతుందంటే 2 నెలలు, 1.5, 2 నెలల్లో పూర్తిగా వ్యాధి నయమైనట్టు అనిపిస్తుంది. జబ్బు లక్షణాలు చాలా వరకు తగ్గిపోతాయి. అప్పుడు పేషెంట్స్ దాంట్లోంచి ఇర్రెగ్యులర్ అయిపోతారు, ట్రీట్మెంట్లో సరిగా తీసుకోడు. మళ్ళీ ఒక 10 డేస్కి మళ్ళీ వస్తుంది, మళ్ళీ వచ్చి ఒక నెల వాడతాడు, మళ్ళీ ఆపుతాడు. అట్లా ఇర్రెగ్యులర్ అయిన దానివల్ల అది మొండి టీబీగా తయారవుతుంది. ఆ మొండి టీబీ వాళ్ళకి కొద్దిగా ప్రాబ్లం ఉంది, ఎక్కువ రోజులు మందులు వాడటం, దాని సైడ్ ఎఫెక్ట్స్. అంతేకాని ఇది పూర్తిగా నయమవుతుంది. దీని టీబీ వల్ల చనిపోవడం డైరెక్ట్గా అయితే ఏముండదు. ఆ మందులు సరిగా వాడక వాళ్ళకి అసోసియేషన్ వేరే ప్రాబ్లమ్స్ వచ్చి అలా చనిపోవాల్సిందే. కాబట్టి కరోనాకి టీబీని మనం కంపేర్ చేయని అవసరమే లేదు.
ఇప్పుడు టీబీ వచ్చిన వ్యక్తి మందులు వాడిన తర్వాత అతని యొక్క జీవన శైలిలో ఎటువంటి మార్పైనా ఏమన్నా ఉండొచ్చా? మనిషి ఏదైనా లావు కావడం కానీ, సన్నగా ఉండడం కానీ, లేదా ఏదైనా చేంజెస్ అనేది ఉంటాయి వాడిన తర్వాత, వాడి నయం అయిన తర్వాత?
వాడిన తర్వాత?
ఇప్పుడు ఫర్ సపోజ్ ఏ అనే ఒక వ్యక్తికి టీబీ వచ్చింది, 6 మంత్స్ కంటిన్యూగా టాబ్లెట్స్ వాడారు, టీబీ అనేది నయమైంది. తర్వాత అతను ఎలా ఉంటాడు? ముందు ఎలా ఉన్నాడు అలానే ఉంటారా, లేదా అతని యొక్క మార్పు ఏదైనా ఉంటుందా?
మనకి టీబీలో మెయిన్గా వచ్చేసి బరువు తగ్గిపోవడం, వాళ్ళ వెయిట్ కంటే కూడా 5% తగ్గుతారు. సో అదర్ లక్షణాలు కూడా ఉన్నాయి. తర్వాత వీళ్ళకి దగ్గు, ఆయాసాలు ఇవన్నీ ఉంటాయి. So TB once with nutritional food తీసుకుంటూ 6 మంత్స్ మందులు బాగా వాడారంటే ఫస్ట్ టీబీ నయమైంది అని తెలిసిన వాళ్ళ వెయిట్ గెయిన్ ఉంటుంది, వాళ్ళు నార్మల్ వెయిట్కి వచ్చేస్తారు. ఒకటి వాళ్ళకున్న సిమ్టమ్స్ కాఫ్, కోల్డ్ ఇవన్నీ కూడా తగ్గిపోతాయి, బ్రెత్లెస్నెస్, చెస్ట్ పెయిన్. అది ఎవరైనా సరిగా వాడకుండా ఉన్న వాళ్ళు, అదర్ ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళకి కొంచెం తర్వాత కొంచెం క్రానిక్గా కాఫ్ రావడము, అప్పుడప్పుడు దగ్గు రావడం అట్లా వచ్చే అవకాశం ఉంది. అంతే తప్పిస్తే ఇది పూర్తిగా తగ్గిపోతుంది.
మేడం, వన్స్ ఒకసారి వచ్చి తగ్గిపోయిన తర్వాత మళ్ళీ వచ్చేదానికి అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఉంది, రావచ్చు, మేబీ రావచ్చు.
మళ్ళీ రావచ్చు.
రికరెంట్ టీబీ అంటారు. ఒకసారి అది పాజిటివ్ అయ్యి ఎండ్ అయిపోయిన తర్వాత మళ్ళీ స్ఫోటం చేస్తాము. చేసిన తర్వాత వారు నెగిటివ్ వస్తుంది, వాళ్ళు క్యూర్డ్ అంటారు, వాళ్ళని ట్రీట్మెంట్ క్యూర్డ్ అంటారు. అలా అయిన తర్వాత మళ్ళీ కూడా మళ్ళీ ఇంకొకసారి వచ్చే అవకాశం ఉంది. అంటే మామూలు సగటు జనాలకి ఎలా మళ్ళీ మామూలు వస్తుందో వీళ్ళకి మళ్ళీ రావచ్చు, అంతే.
మేడం, ఇంకొక చిన్న డౌటు, ఈ క్షయవ్యాధి గురించి ఇప్పుడున్న సిచ్యువేషన్లలో జనాలు ఎవరైనా కానీ వెళ్తే గవర్నమెంట్ హాస్పిటల్కి లేదా ఆర్ఎంపీల దగ్గరికి వెళ్తున్నారు. ఆర్ఎంపీలకు అవగాహన ఉందా?
దీని మీద అంత అవగాహన లేదు.
మీరు ఏదన్నా వాళ్ళకి అవగాహన ఇచ్చే సదస్సులు చేస్తున్నారు?
ప్రోగ్రామ్స్ చేస్తాము, ఇంకా చేస్తాం, చేయాలి. ఇంకా కొంత చేసాము, ఇంకా మిగిలి ఉంది, ఇంకా చేయాలి.
అదే, ఎందుకంటే క్షయవ్యాధి అంటే దీని చాలా డేంజర్ ఇది. యాక్చువల్గా దాన్ని ఇర్రెస్పాన్సిబిలిటీగా కానీ తీసుకున్నారంటే వాళ్ళ ప్రాణాలే వెళ్ళిపోతాయి. ఎందుకంటే అంత సివియర్ ఈ వ్యాధి గురించి ఆర్ఎంపీలకు అవగాహన ఉంటే బాగుంటుందని మా నిర్ణయం, మా యొక్క ఛానల్ తరపు నుంచి మేము ఒక సజెషన్ ఇస్తున్నాం మేడం.
ఆర్ఎంపీలకి ప్రజలకి అంతా కూడా ఇప్పుడు మెయిన్ ఉద్దేశం ఇదే. ఇప్పుడు మనకి వరల్డ్ టీబీ డే ఈ మార్చి 24వ తేదీ రాబర్ట్ కాక్స్ అనే శాస్త్రవేత్త దీన్ని కనిపెట్టాడు. సో ఆ రోజునే ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం కూడా మార్చి 24 మనం ఇది AIDS TB day, world TB day చేస్తున్నాం. సో మీరు అడిగింది ఏంటి?
ఆర్ఎంపీలకు అవగాహన ఇస్తే ఇప్పుడు 10 మంది ప్రజలకు చెప్పే బదులు ఒక ఆర్ఎంపీకి చెప్తే 100 మందికి చెప్తాడు ఆర్ఎంపీ.
ఓకే. సో అలాగే ఆర్ఎంపీకనే కాదు, మనకు ప్రజల్లోకి, స్టూడెంట్స్లోకి, మామూలుగా స్టూడెంట్స్ అంటే రేపటి పౌరులు, వాళ్ళు 10 మందికి చెప్తారు, ఇంట్లో చెప్తారు, బయట వాళ్ళు ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు చెప్తారు. అట్లా పిల్లల్లోనూ ప్రతి దగ్గర ఇప్పుడు మేము పోలీస్ బెటాలియన్ కానీ జైలుకి వెళ్తాము. అట్లా ప్రతి ఇప్పుడు ఈ 24వ తేదీకి 3 వీక్స్ ముందే మేము టీబీ వారోత్సవాలు చేస్తున్నాం. ఈ వారోత్సవాలు ఈ ర్యాలీస్, అవగాహన సదస్సులు చేస్తున్నాము. దాంట్లో భాగంగా ప్రతి విలేజ్కి వెళ్తున్నాము. అక్కడ ఆర్ఎంపీలతో, ఫార్మసిస్ట్తో, వాళ్ళతో, మెడికల్ ఆఫీసర్తో, పిహెచ్సిస్లో అంతా గ్యాదరింగ్ చేసి ఇవన్నీ కూడా ఇట్లా పాంప్లెట్స్ పంచడము, దాని గురించి తెలియజేయడము, అలా వస్తే ఏం చేయాలి, హాస్పిటల్కి ఎలా రావాలి, దాంట్లో మధ్యలో డిఫరెన్సెస్ కూడా చెప్తున్నాం. ఎలా వస్తుంది, ఏమి, మీ వంతు మీరు ఏం చేయాలి అనేది చెప్పడంతో పాటు మన ప్రైవేట్ హాస్పిటల్స్లో ఎలా ఉంటుంది. ఇప్పుడు మనకి టెస్టులు దగ్గరే తీసుకున్నాము. స్పూటం టెస్ట్ బయట అయితే 200, 250, 300 దాకా ఛార్జ్ చేస్తారు, మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్. అలాగే అదర్ టెస్టులు ఉన్నాయి, సిబి not అట్లా ఆర్ఎంపీలతో, ఫార్మసిస్ట్తో, వాళ్ళతో, మెడికల్ ఆఫీసర్తో, పిహెచ్సిస్లో అంతా గ్యాదరింగ్ చేసి ఇవన్నీ కూడా ఇట్లా పాంప్లెట్స్ పంచడము, దాని గురించి తెలియజేయడము, అలా వస్తే ఏం చేయాలి, హాస్పిటల్కి ఎలా రావాలి, దాంట్లో మధ్యలో డిఫరెన్సెస్ కూడా చెప్తున్నాం. ఎలా వస్తుంది, ఏమి, మీ వంతు మీరు ఏం చేయాలి అనేది చెప్పడంతో పాటు మన ప్రైవేట్ హాస్పిటల్స్లో ఎలా ఉంటుంది. ఇప్పుడు మనకి టెస్టులు దగ్గరే తీసుకున్నాము. స్పూటం టెస్ట్ బయట అయితే 200, 250, 300 దాకా ఛార్జ్ చేస్తారు, మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్. అలాగే అదర్ టెస్టులు ఉన్నాయి, సిబి not అట్లా మనకి మదనపల్లిలో ఉంది, ట్రూ not అని మనకి 29 సెంటర్లో ఉంది గల్ల పరీక్ష. అది 2000 నుంచి 3000 పడుతుంది బయట అయితే, అదే మన దగ్గర ఫ్రీ గవర్నమెంట్ హాస్పిటల్. అలాగే మనకి అదర్ కల్చర్ టెస్టులు చేస్తాము. ఆ కల్చర్ అయితే అబౌవ్ 44,000, మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఇలా డిఫరెన్సెస్ చెప్తున్నాం. అలాగే ట్రీట్మెంట్ విషయానికి వస్తే ఇప్పుడు చాలా వరకు మన గవర్నమెంట్ చాలా వరకు బయట డ్రగ్స్ అమ్మనివ్వట్లేదు. ఎందుకంటే ఒక నెల వాడతాడు, ఆపేస్తాడు. చాలా వరకు ఇది బ్యాన్ చేశారు. మన దగ్గరే అమ్ముతున్నారు. ఇది మన దగ్గర అమ్మటం కాదు, మన దగ్గరే ఇస్తున్నారు. సో బయట అనేది యూజువల్గా దొరకదు.
మన దగ్గర ఇవ్వడం వల్ల 100% వచ్చి తీసుకొని వెళ్తారు.
అనేది ఉన్నది.
ఉద్దేశం
ప్లస్ మనకి ఆ మెడిసిన్స్ వల్ల కూడా మనకి ఒక 15,000 అవుతుంది ఒక 6 నెలలు మందులు వాడిన దానివల్ల ఒక మనిషికి మామూలు టీబీ వస్తే.
ఒక మనిషికి.
అదే మొండి వ్యాధితో కూడిన టీబీ, MDR TB అది కానీ వచ్చిందంటే వాళ్ళు వాడి దానికి వాళ్ళకి మొత్తం కాస్ట్ వచ్చి దాదాపు 1,15,000. అది మనం ఫ్రీగా ఇక్కడే ఇస్తాం. అదే మొండి వ్యాధిలో ఇంకా ఎక్స్ట్రా ఇంకా సపరేట్ బిడాక్యులిన్ అవి వేరే డ్రగ్స్ ఉంటాయి. అంటే అదే కదా, కొన్ని మందులు పనిచేయవు వాళ్ళకి, అప్పుడు బిడాక్యులిన్ అనేది ముందుకు పోవాలి వాళ్ళు. అప్పుడైతే వాళ్ళకి దాదాపు 1 లక్ష కాదు 15 లక్షల దాకా అవుతుంది ఆ ట్రీట్మెంట్. ఇన్వెస్టిగేషన్స్, కల్చర్స్, వాళ్ళ ఫాలోఅప్స్, అడ్మిషన్స్ ఇవంతా కలిసి 15 లక్షలు ఒక టీబీ పేషెంట్కి మన ప్రభుత్వం భరిస్తూ ఉంది.
మన ప్రభుత్వము వాళ్ళకి ఏదన్నా ఈ మెడిసిన్స్ పరంగా కాకుండా వాళ్ళకి మంత్లీ ఏదన్నా ఈ క్షయవ్యాధి వచ్చిన వాళ్ళకి ఏదన్నా అమౌంట్ ఇవ్వడం అలా జరుగుతుంది?
అవును, ఉంది సార్.
ఎంత ఇస్తారు?
ఇస్తామండి, 500
చెప్పండి సార్.
500 సార్?
నెలకు, అట్లా 6 నెలలు ఇస్తారు అంతే కదమ్మా.
ప్లస్ ఏదన్నా
అవును సార్, అది DBT అని ఒక స్కీమ్, అది నిక్షయ పోషణ యోజన అని ప్రభుత్వ పథకం కింద మనకి డైరెక్ట్ బెనిఫిషియల్ ట్రాన్స్ఫర్ అని వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ కలెక్ట్ చేసుకొని ప్రతి నెల 500 వాళ్ళ న్యూట్రిషన్ సపోర్ట్ కోసం డైరెక్ట్గా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లోనే పడుతుంది.
డీబీటీ అంటే
పోషకాహారాలకు ఓన్లీ అంతే అమౌంట్ అదే, లేదంటే సపరేట్ ఇది కిట్ ఏమన్నా ఇస్తారు?
లేదు, అది ఇది
ఓన్లీ 500.
అది ఇస్తారు
యాక్చువల్గా ఇది దాంతోపాటు ఇప్పుడు కొత్తగా సార్ ప్రధానమంత్రి టీబీ ముక్త్ అభియాన్ అనే ప్రోగ్రాం కింద దాతలు వాళ్ళు ఫ్రీగా నెలకి మనకి 500 నుంచి 700 సరిపోయే ప్రోటీన్ రిచ్ ఫుడ్ అన్నమాట.
దాతలు. చెప్పు.
అది ఒక 6 నెలలు ఇస్తారన్నమాట. అట్లా మనకి కలెక్టర్ సార్ అంతకుముందు సహాయంతో చాలా వరకు చేసాం మనం, ప్రతి ఒక్కరికి ఇస్తున్నాం కూడా.
ఓకే మేడం, మా వ్యూవర్స్ కానీ మా ప్రజలు కానీ ఈ క్షయవ్యాధి గురించి ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పండి.
సార్ మీరేమన్నా సార్, ఇది క్షయవ్యాధి పూర్తిగా నయం. అపోహ ఏమంటే ఇది నయం కాదు, ఇది పేదవాళ్ళలో వచ్చేది అనేది, మన భారతదేశంలో అంత లేదనేది అదంతా కూడా అపోహ. మన మిగతా దేశాలతో పోలిస్తే మన భారతదేశంలోనే క్షయవ్యాధి ఎక్కువ ఉంది. అది పేద ధనిక అని తేడా లేదు, ఎవ్వరికి పిల్లలు పెద్దోళ్ళు చిన్నోళ్ళు మగ ఆడ అని తేడా లేదు, ప్రతి ఒక్కరికి క్షయవ్యాధి వచ్చే అవకాశం ఉంది. మన వంతుగా మనం చేయాల్సింది ఏమంటే ఆ లక్షణాలు ఏంటో మనకు అవగాహన కలిగి ఉండి నలుగురికి అది అవగాహన కలిగించి ఆ లక్షణాలు ఉన్నప్పుడు భయపడకుండా సిగ్గుపడకుండా మన గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి తగు పరీక్షలు, స్ఫూటమో ఎక్స్రే ఏదో ఒకటి దాన్ని బట్టి చేయించుకొని వాళ్ళు ఇచ్చిన మందులు సకాలంలో, అంటే 6 నెలలు ఎన్ని రోజులు అనుకుంటే అన్ని రోజులు మధ్యలో ఆపకుండా, దాంతోపాటు ఫాలోఅప్స్ గల్ల పరీక్షలు ఉంటాయి 2 నెలలకి 6 నెలలకి, అవి చేసుకుంటూ కంప్లీట్గా ఆశాలు వీళ్ళని మానిటర్ చేస్తారు, వాళ్ళకి హెల్ప్ చేస్తూ వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఆ ఇంట్లో వాళ్ళకి కూడా కాంటాక్ట్ ట్రేసింగ్ అవన్నీ చేస్తారు. చాలామంది ఒప్పుకోరు, మాకెందుకు గల్లు ఇవ్వడం అట్లా అంటారు. అలా కాకుండా పక్కన వాళ్ళు కూడా గల్లిచ్చి పరీక్ష చేసుకున్న దానివల్ల ఈజీగా మనం ముందస్తుగానే టీబీ వ్యాధిని కనుక్కున్నామంటే పూర్తిగా నయం చేయొచ్చు. మనం కొంచెం లేట్గా వచ్చి అది సెకండరీ ఇదైనప్పుడు చేస్తామంటే కొంత తర్వాత మీరు అన్నట్టు టీబీ తగ్గినా కానీ కొంత అబ్స్ట్రక్టివ్ ఎయిర్వే డిసీజెస్ లాగా క్రానిక్ కాఫ్, కొంచెం సెకండరీ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
Okay madam, thank you sir, thank you.